జమ్మూకశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ పార్టీ పొత్తులో లుకలుకలు బయటపడ్డాయి. ఇరు పార్టీల మధ్య తలెత్తిన విభేదాలను పరిష్కరించి సయోధ్య కుదిర్చేందుకు కాంగ్రెస్ పెద్దలు రంగంలోకి దిగారు. ఈ క్రమంలోనే పార్టీ సీనియర్ నేతలు కేసీ వేణుగోపాల్, సల్మాన్ ఖుర్షీద్లను సమస్యలను పరిష్కరించేందుకు కాంగ్రెస్ పార్టీ శ్రీనగర్కు పంపినట్లు సమాచారం. తొలి విడత ఎన్నికల నామినేషన్ల దాఖలుకు గడువు రేపటితో ముగియనుండటంతో వారిద్దరూ ఎన్సీపీ ఎన్సీ అధినేత ఫరూక్ అబ్దుల్లాతో పాటు ఆయన కుమారుడు ఒమర్ అబ్దుల్లాతో చర్చించనున్నారు. ఇరు పార్టీల మధ్య సీట్ల పంపకాలపై విభేదాలు తలెత్తినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. కశ్మీర్ లోయలో ఐదు స్థానాలు, జమ్మూ ప్రాంతంలో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయాలని ఎన్సీ ప్రతిపాదించింది. దీనిపై అంగీకరించని కాంగ్రెస్ నేషనల్ కాంగ్రెస్ కంచుకోటలుగా ఉన్న కొన్ని స్థానాలతో పాటు మరికొన్ని నియోజకవర్గాల్లో పోటీకి దిగుతామని పట్టుబట్టింది. సీట్ల సర్దుబాటులో సయోధ్య కుదరకపోవడంతో ఇరు పార్టీల మధ్య విభేదాలు తలెత్తినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. జమ్మూ కాశ్మీర్లో మూడు విడతల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి.